హాయ్ అండి, welcome back to healthy Telugu cooking channel. ఈరోజు మీకు బయట అయితే ఎండలు చాలా అసలుకి భయంకరంగా కాస్తున్నాయి. బయటికి వెళ్ళి వచ్చేసరికి శరీరం అంతా అలసిపోయి వేడి చేస్తూ అసలు చాలా బలహీనమైపోయేటటువంటి పరిస్థితిగా ఉంటుంది. అలాంటి వాళ్ళ కోసము ఈరోజు మీకు చక్కటి ఒక మెడిసిన్ లాంటి వాటర్ అయితే రెడీ చేస్తున్నాను. ఇవైతే చేసుకోవటం చాలా ఈజీ. మనకి వేడి చేసినప్పుడు మనం అర్జెంటుగా చేసే పని ఏంటంటే డ్రింక్స్ తాగుతూ ఉంటాము, శరీరాన్ని చల్లపరచుకోవటం కోసం ఇంకా ఏమైనా మనం తీసుకుంటూ ఉంటాము. కానీ ఇలా ఒక్కసారి ట్రై చేయండి. వీటిని barley గింజలు అంటారు. వీటిలో నుంచి నేనైతే ఒక రెండు మూడు స్పూన్లు తీసుకుంటున్నాను, ఒక్కరికైతే సరిపోతుంది. ఇప్పుడు వీటిని నేను శుభ్రంగా క్లీన్ చేసుకొని మంచి వాటర్ పోసి నేను నానబెట్టుకుంటున్నాను. నానబెట్టుకుంటే మనకి త్వరగా అనేది ఇవి ఉడికిపోతాయి. లేదు అనుకుంటే డైరెక్ట్గా కూడా ఉడికించుకోవచ్చు, కాకపోతే కొంచెం లేట్ అవుతుంది. ఈ barley water తీసుకుంటే శరీరంలో ఉన్నటువంటి వేడంతా కూడా క్షణాల్లో మాయమైపోతుంది, అంత మంచిగా యూస్ అయిపోయిద్ది. చూడండి, వీటిని నేను శుభ్రంగా కడిగేసి ఈ విధంగా నేను బాయిల్ చేసుకుంటున్నాను. ఇవి బాయిల్ అయ్యేటప్పుడు వీటి కలర్ అనేది చేంజ్ అవుతూ ఉండిద్ది. ఈ గింజల్ని మనము నానబెట్టేసి ఉడికించుకుంటే త్వరగా ఉడికిపోతాయి, లేకపోతే కొంచెం లేట్ అయిపోయిద్ది. లేట్ అయిపోయినప్పటికి కూడా ఈ విధంగా బాయిల్ చేసుకుంటే ఈ వాటర్ కలర్ అనేది ఈ విధంగా చేంజ్ అయిపోతుంది. వీటిలో కొంచెం సాల్ట్ వేసుకొని ఈ గింజలతో సహా మనము ఈ వాటర్ని తీసుకున్నట్లయితే చాలా మంచిది. లేదు అనుకుంటే వీటిని మనం వడగట్టేసుకొని మనము ఇందులోనికి లెమను, బ్లాక్ సాల్ట్ తీసుకున్నట్లయితే ఇంకా చాలా మంచిది. ఇప్పుడు నాకు ఈ వాటర్ అనేది రెడీ అయిపోయినాయి. వీటిని నేను ఒక కప్లోకి నేను తీసుకుంటున్నాను. తీసుకొని ఇందులోనికి లెమన్ తీసుకుంటున్నాను, అలాగే బ్లాక్ సాల్ట్ కూడా తీసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా తీసుకున్న తర్వాత మనము లెమన్, బ్లాక్ సాల్ట్ తీసుకోవటం వల్ల ఇంకా కూడా మన హెల్త్కి చాలా మంచిది. అప్పటి రోజుల్లో అయితే ఈవినింగ్ చేసుకొని మార్నింగ్ తాగేవాళ్ళు, కానీ ఇప్పుడైతే అంత టైం ఎవరికి ఉండలేదు కాబట్టేసి అప్పటికప్పుడు రెడీ చేసుకొని తాగుతున్నారు. ఇందులోనికి నేనైతే ఒక నిమ్మకాయ తీసుకుంటున్నాను, అవి కూడా పిండేసుకొని ఇందులోనికి బ్లాక్ సాల్ట్ బయట మనకి దొరుకుతూ ఉండిద్ది, బ్లాక్ సాల్ట్ దొరికిద్ది, అలాగే రాక్ సాల్ట్ కూడా దొరికేసిద్ది. మీకు ఏది ఇష్టమైపోతే అది తీసుకొచ్చుకోవచ్చు. నేనైతే రాక్ సాల్ట్ తీసుకొచ్చుకొని వాటిని నేను ఈ విధంగా చిన్న చిన్నగా నేను అప్పటికప్పుడు కావాల్సిందే చిన్న చిన్నగా మనం దంచుకొని పౌడర్ చేసుకొని మనం ఈ వాటర్లో తీసుకోవచ్చు. మెయిన్ ఏంటంటే బ్లాక్ సాల్ట్ వేసేటప్పుడు ఎప్పుడైతే మనం వాటర్ తీసుకుంటామో ఆ టైంలోనే తీసుకోవాలి. ముందుగా రెడీ చేసి పెట్టుకుంటే దాని ఫ్లేవర్ అనేది పోతుంది. ఇప్పుడు నాకైతే వాటర్ రెడీ అయిపోయిన తర్వాత నాకైతే ఇవి మిగిలిపోయినాయి కాబట్టి వీటిని నేను పడేయను. ఇవి మనకి ఇడ్లీలో కానీ దోశలో కానీ తీసుకొని మనం పప్పులాగా రుబ్బేసుకుంటే మనకి వాటి టేస్ట్ కూడా చాలా బాగుండిద్ది. దోశ ఇడ్లీ కూడా చాలా అంటే చాలా బాగుండేస్తుంది. ఈ విధంగా కూడా మీరు రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు నాకు ఎండాకాలంలో మంచిగా చలవ చేసేటటువంటి వాటర్ అయితే రెడీ అయిపోయినాయి.